Yeah, good evening everybody. మనకు 19వ తారీఖున అంబేద్కర్ గారి విగ్రహ ఆవిష్కరణ ఉంది. దానికి సందర్భంగా వచ్చేసి రూట్ డైవర్షన్స్, ఏ రూట్లో వచ్చేసి మనకి ఇక్కడికి వచ్చే వాళ్ళందరికీ వాళ్ళ రూట్స్ ప్లస్ పార్కింగ్ వీటన్నిటిని కూడా వివరించేదానికి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మెయిన్గా వచ్చేసి హెవీ గూడ్స్ వెహికల్స్ అన్నీ కూడా వచ్చేసి మనకు 19వ తారీఖున పొద్దున్న 6 గంటల నుంచి రాత్రి 12 గంటల వరకు వచ్చేసి అవుట్ సైడ్స్ నుంచి డైవర్షన్ ఉంటుంది. వైజాగ్ నుంచి టువర్డ్స్ హైదరాబాద్ వెళ్ళేటివన్నీ కూడా హనుమాన్ జంక్షన్ మీద నుంచి డైవర్షన్ తీసుకొని ఇబ్రహీంపట్నం వైపు నుంచి వెళ్తాయి. అదేవిధంగా వైస్ వర్సా. తర్వాత వైజాగ్ నుంచి వచ్చి టువర్డ్స్ చెన్నై వెళ్ళేటివన్నీ కూడా గుడివాడ మీద నుంచి వచ్చేసి పామర్రు మీద వెళ్ళేసి బాపట్ల మీద నుంచి వెళ్తాయి. అదేవిధంగా వైస్ వర్సా. తర్వాత మనకి గుంటూరు నుంచి టువర్డ్స్ హైదరాబాద్ వెళ్ళేటివి మొత్తం కూడా వచ్చి సంతనూతలపాడు మీద నుంచి అటు సైడ్ నుంచి వెళ్తాయి కొన్ని. తర్వాత ఈ విధంగా డైవర్షన్స్ ఉంటాయి. తర్వాత వచ్చేసి మనకు 19వ తారీఖున బయట నుంచి వచ్చే ఈ బస్సులు దగ్గర దగ్గర 3000 వరకు బస్సులు వస్తాయి. వాటికి సంబంధించిన రూట్లు మరియు పార్కింగ్ ప్లేసుల గురించి తెలుసుకుందాం ఒకసారి. గుంటూరు నుంచి వచ్చేటివన్నీ కూడా బస్సులన్నీ కూడా వారధి మీద నుంచి వచ్చేసి బెంజ్ సర్కిల్ మీద నుంచి తిరిగి టువర్డ్స్ వెటనరీ జంక్షన్కి వచ్చి వెటనరీ జంక్షన్ దగ్గర స్టేడియంకి అలైటింగ్ పాయింట్ అది, అక్కడ దిగేసి కొన్ని బస్సులు వచ్చేసి యూటర్న్ తీసుకొని రైట్ నుంచి వెళ్తాయి, కొన్ని లెఫ్ట్ నుంచి వెళ్తాయి. లెఫ్ట్ నుంచి వెళ్ళినప్పుడు మళ్ళీ నేతాజీ మీద నుంచి వచ్చి మళ్ళీ బెంజ్ సర్కిల్ దగ్గరికి వెళ్ళి కింద నుంచి నిర్మలా దగ్గర నుంచి వెళ్ళి సిద్ధార్థ కాలేజ్ కాడ Siddhartha arts college, hotel management, public school అని వీటి దగ్గర వచ్చేసి పార్కింగ్ ఉంటుంది. వాటికి కొన్ని వచ్చేసి అక్కడే వెటనరీ జంక్షన్ నుంచి రైట్ టర్న్ you turn తీసుకునేసి పీవీపీ దగ్గరికి వెళ్ళేసి పీవీపీ పక్క సందులో లెఫ్ట్ నుంచి వెళ్ళి మళ్ళీ ఆర్ఆర్ పక్క నుంచి రైట్ తీసుకొని అక్కడ సిద్ధార్థకి వెళ్ళేసి అక్కడ పార్కింగ్ ఉంటుంది. ఇవి గుంటూరు వైపు నుంచి వచ్చేవాటికి. అదేవిధంగా వైజాగ్ నుంచి వచ్చేటివన్నీ కూడా వచ్చి మనకు రామవరప్పాడు రింగ్ కాడకు వచ్చిన తర్వాత అక్కడి నుంచి రైట్ తీసుకొని పడవల రేవు సైడ్ నుంచి వెళ్ళి తర్వాత అదే రూట్లో పైన చుట్టుగుంట మీద నుంచి పుష్ప హోటల్ మీద నుంచి మనకు రెడ్ సర్కిల్ శిఖామణికి మధ్యలో అలైటింగ్ అవుతుంటాయి. అవి శిఖామణి సెంటర్ నుంచి మళ్ళీ బీఆర్టీఎస్కి వెళ్ళి బీఆర్టీఎస్లో పార్కింగ్ ఉంటుంది. తర్వాత వచ్చేసి కృష్ణా నుంచి వచ్చేటి, కృష్ణా జిల్లా మచిలీపట్నం నుంచి వచ్చేటి వరకు కూడా తాడిగడప దగ్గర వచ్చేసి రైట్ తీసుకుంటాయి. తీసుకొని ఎనికిపాడు దగ్గరికి వస్తాయి. ఎనికిపాడు దగ్గర నుంచి మళ్ళీ రామవరప్పాడు రింగు, అక్కడి నుంచి మళ్ళీ రైట్ తీసుకొని ఇందాక చెప్పిన విధంగానే Pushpa hotel, red circle, Shikhamani centre ఈ దగ్గర అలైటింగ్, శిఖామణి సెంటర్ దగ్గర అలైటింగ్ అయ్యి మళ్ళీ బీఆర్టీఎస్ పార్కింగ్ ఉంటాయి. ఇవి కాకుండా మనకు వచ్చేసి టువర్డ్స్ ఇబ్రహీంపట్నం నుంచి వస్తుంటాయి. ఇబ్రహీంపట్నం నుంచి వచ్చేటివన్నీ కూడా మనకు రాఘవయ్య పార్క్ దగ్గర వచ్చేసి అలైటింగ్ అవుతాయి. అక్కడి నుంచి మళ్ళీ పీసీఆర్ పైనుంచి ప్రకాష్ స్టాచ్యూ, అక్కడి నుంచి వచ్చేసి జీజీహెచ్ దగ్గరికి వెళ్ళేసి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉండే పక్క రోడ్లో వచ్చేసి పార్కింగ్ ఉంటాయి. కొన్ని వచ్చేసి ఇవి జిమ్ఖానా గ్రౌండ్స్లో కూడా సరిపోయినప్పుడు అక్కడికి పంపించి పార్కింగ్ చేసుకుంటాం. ఇది దీని తర్వాత ఆ రోజు వచ్చేసి మనకి ఈ ప్రోగ్రామ్ ఉంది కాబట్టి మనకు బందర్ రోడ్డు నుంచి, బందర్ రోడ్డు మొత్తం బెంజ్ సర్కిల్ నుంచి మనకు ఇక్కడ రాఘవయ్య పార్క్ వరకు, అదేవిధంగా శిఖామణి సెంటరు, ఈట్ స్ట్రీటు, ఈ వాటర్ ట్యాంక్ రోడ్డు, ఆ ఏరియాలు అంతా కూడా వచ్చేసి రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి ఆ రోజు వేరే వెహికల్స్ ఏమి కూడా వచ్చేదానికి లేదు. ఓన్లీ దీనికోసం వచ్చిన వాళ్ళ బస్సులు మాత్రమే వస్తాయి.
ఆ తర్వాత వచ్చేసి మనకు అంబులెన్సెస్ ఇట్లాంటి హెల్త్ పర్పస్ నెసరీ ఉన్నట్టు మాత్రం ఏ రూట్లో అయినా వెళ్ళొచ్చు. ఇంకా ఆర్టీసీ డైవర్షన్స్ లాస్ట్లో మనం ఆర్టీసీ డైవర్షన్స్ చెప్పుకుంటే దీంట్లో వైజాగ్ నుంచి వచ్చేటివన్నీ కూడా వచ్చేసి డైరెక్ట్గా మహానాడు తర్వాత రామవరం మహానాడు, మహానాడు తర్వాత మామూలు కింద బెంజ్ సర్కిల్ కింద నుంచి వెళ్తాయి. అలా వెళ్లకుండా ఫ్లైఓవర్ మీద నుంచి వచ్చేసి స్క్రూ బ్రిడ్జ్ నుంచి పైకి వెళ్ళి అక్కడి నుంచి బస్ స్టాండ్కి రైట్ తీసుకొని బస్ స్టాండ్కి వెళ్ళిపోతాయి. అదేవిధంగా వచ్చి మనకు బస్ స్టాండ్ నుంచి ఇబ్రహీంపట్నం వైపు వెళ్ళేటివన్నీ కూడా, లేకపోతే అక్కడి నుంచి వచ్చేటివన్నీ కూడా వచ్చేసి రాజీవ్ గాంధీ పార్క్ మీద నుంచి తీసుకునేసి పైకి కనకదుర్గ ఫ్లైఓవర్ మీద వెళ్ళిపోతాయి. బస్ స్టాండ్ నుంచి టువర్డ్స్ వైజాగ్ వెళ్ళేటివన్నీ కూడా ఎలా వెళ్తాయంటే బస్ స్టాండ్ నుంచి ఓల్డ్ పీసీఆర్ పై నుంచి ప్రకాశం స్టాచ్యూ అక్కడి నుంచి రైట్ తీసుకొని అటు వెళ్తాయి. కొన్ని కృష్ణాకి వెళ్ళేటివి మాత్రం ఏంటంటే కంజెషన్ కాకూడదని చెప్పేసి మనం RTC old RTC Y junction, RTC Y junction నుంచి రైట్ తీసుకొని వెళ్తాయి. ఈ విధంగా డైవర్షన్స్ని కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇవన్నీ పాటిస్తే ముందుగానే ఇక్కడ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి కాబట్టి ముందుగానే ఇవన్నీ అందరికీ తెలియాలని చెప్పేసి ఈ పర్పస్లో చెప్పడం జరిగింది. ఇవన్నీ పాటిస్తే వచ్చేసి ట్రాఫిక్ ఫ్లో స్మూత్గా వెళ్ళిపోతే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి మీ తరఫున మేము ఈ విధంగా తెలియజేసుకుంటాం. Thank.